5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V216A జిల్లా Vasavi Club అనకాపల్లి ఆధ్వర్యంలో ట్రాఫిక్ పోలీసులకు తెల్ల టోపీలు, కూలింగ్ గ్లాసుల అందజేత. V215A జిల్లా వాసవియన్ నేతల ఆధ్వర్యంలో నారీ శిరోమణి పేరుతో మహిళా ఉత్సవం. V215A జిల్లా Vasavi club KCGF rock couples Rajahmundry పరిధిలో గవర్నర్ అధికార పర్యటన, సేవా కార్యక్రమాలు. V216A జిల్లా Vasavi Club ఆయుష్మాన్ నర్సీపట్నం ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. V216A జిల్లా Vasavi Club వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు. V216A జిల్లా Vasavi Club సబ్బవరం రూరల్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా పానకం పంపిణీ.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. District V216A జిల్లా Vasavi Club అనకాపల్లి ఆధ్వర్యంలో ట్రాఫిక్ పోలీసులకు తెల్ల టోపీలు, కూలింగ్ గ్లాసుల అందజేత. V215A జిల్లా Vasavi Club అనకాపల్లి ఆధ్వర్యంలో వేసవి ఎండ తీవ్రత నుంచి రక్షణ కోసం తెల్ల టోపీలు, కూలింగ్ గ్లాసులను ట్రాఫిక్ పోలీసులు, కానిస్టేబుళ్లకు అందజేశారు. సిఐ పైడినాయుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. Traffic SI Somasekhar, head constable Seenu పాల్గొన్నారు. ఈ టోపీల ఖరీదు 4000 కాగా కూలింగ్ గ్లాసుల ఖరీదు 4500. కూలింగ్ గ్లాసులకు అవసరమైన మొత్తాన్ని పూసర్ల రాజా స్పాన్సర్ చేయగా టోపీలకు క్లబ్ పిఎస్టీలు ఒక్కొక్కరు 500 రూపాయలు, రీజన్ చైర్పర్సన్ రాము 500, వాసవ్యన్ ఏ శివరాజ్ శేఖర్ 500, పిప్పల వెంకట్రావు బెంగళూరు 500, గ్రంథి సూర్యలక్ష్మి ట్రస్ట్ 500, వాసవ్యన్ కటకం లక్ష్మణరావు 200 అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు, ఇతర వాసవియన్లు పాల్గొన్నారు. V215A జిల్లా వాసవియన్ నేతల ఆధ్వర్యంలో నారీ శిరోమణి పేరుతో మహిళా ఉత్సవం. V215A జిల్లా వాసవియన్ నేతల ఆధ్వర్యంలో నారీ శిరోమణి పేరిట మహిళా ఉత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 700 మంది మహిళా వాసవియన్లు పాల్గొన్నారు. గవర్నర్ కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. అతిథులుగా ఐఈసీ ఆఫీసర్లు Boda Sai Suryaprakash, Namburi Naresh, Manepalli RR Ramesh, Mandavalli Muralikrishna, cabinet secretary Gandhi Suresh, cabinet treasurer Kesavarapu Nagaprashanth, vice governor Enduri Raghavakumari పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి చైర్మన్గా ఎండూరి రాఘవకుమారి, కో చైర్మన్గా సీతామహాలక్ష్మి బాధ్యతలు స్వీకరించారు. V215A జిల్లా Vasavi club KCGF rock couples Rajahmundry పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన సేవా కార్యక్రమాలు. V215A జిల్లా Vasavi club KCGF rock couples Rajahmundry పరిధిలో గవర్నర్ కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ అధికార పర్యటన జరిపారు. ముందుగా గవర్నర్కు గోదావరి గట్టుపై ఉన్న సాయిబాబా గుడిలో పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గుడి అభివృద్ధి నిమిత్తం 30,000, సీతారాముల కళ్యాణ నిమిత్తం 20,000 రూపాయల, ఆలయంలో మంగళసూత్రాలు మరియు ఇతర సామాన్ల కోసం 20,000, సాయిబాబా గుడిలో 2 ఫ్యాన్లు వితరణ చేశారు. సాయిబాబా గుడి వద్ద మజ్జిగ పంపిణీ పాల్గొన్నారు. అనంతరం కస్తూరిబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఒక బియ్యం బస్తా, సాధుశ్రీ మఠంలో సాధు స్త్రీలకు పండ్లు అందజేశారు. పేద కుటుంబానికి ఆసుపత్రి నిమిత్తం 25,000 రూపాయలను రీజన్ చైర్పర్సన్ చంద్రగుప్త అందజేశారు. క్లబ్బులో చేరిన 6 నూతన క్లబ్బులకు కేసీజీఎఫ్ విరాళం అందజేశారు. అనంతరం ఫ్యామిలీ గెట్ టుగెదర్ నిర్వహించారు. సభ్యులకు చక్కటి విందును, ఆటపాటలను, బహుమతులను వేలుమూరి విస్టాస్ అధినేత వేలుమూరి భీమశంకర్ సుచిత్ర దంపతులు స్పాన్సర్ చేశారు. International vice president Boda Sai Suryaprakash, international director Manepalli Ramanuja Ramanatha Ramesh, cabinet treasurer Prashanth, region chairman Chandragupta, region secretary Prasanna, zone chairman Suryanarayana, Noolu Swamy, Balabhadra Srinivas ఇతర సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఎంఓసీగా international programme coordinator NSP Rajesh వ్యవహరించారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
V216A జిల్లా Vasavi Club ఆయుష్మాన్ నర్సీపట్నం ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. V216A జిల్లా Vasavi Club ఆయుష్మాన్ నర్సీపట్నం ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో zone chairperson Venkatakrishna, president Siram Lakshman, secretary Ayyappa, treasurer Mandala Satish మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi Club వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు. V216A జిల్లా Vasavi Club వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా వెంకటనాయుడుపేటలోని శ్రీ సీతారాముల ఆలయంలో పానకం ప్రసాద వితరణ జరిపారు. అదేవిధంగా KOMATI వీధిలో రామాలయంలో వాసవి వనితా క్లబ్ సభ్యుల చేత కోలాటం ఆడారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు పల్లపోతుల జ్యోతి, సెక్రటరీ GANDHI రాధశ్రీ, ట్రెజరర్ పల్లపోతుల సరస్వతి తదితరులు పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi Club సబ్బవరం రూరల్ పరిధిలో శ్రీరామనవమి సందర్భంగా పానకం పంపిణీ. V216A జిల్లా Vasavi Club సబ్బవరం రూరల్ ఆధ్వర్యంలో పైడివాడ గ్రామంలోని శ్రీ సీతారాముల కళ్యాణం సందర్భంగా పానకం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు బండారు వెంకట నాగ రామారావు, సెక్రటరీ దోకుపర్తి అయ్యప్ప, ట్రెజరర్ దంగేటి సంతోష్ గుప్తా మరియు సభ్యులు దంగేటి సన్యాసిరావు, దంగేటి సంతోష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.